ఫ్రెండ్స్, తెలంగాణ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి హైకోర్టు కీలక తీర్పు, గ్రీన్ సిగ్నల్, కొత్త తేదీలు ఇవే. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ తప్పకుండా లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మంది కూడా తెలుస్తుందన్నమాట. వివరాలకు వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఎలక్షన్లు ఉండబోతున్నట్లు మంత్రులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం ఉత్కంఠగా మారింది. హైకోర్టు సంబంధించి కూడా పిటిషన్ అయితే దాఖలు చేశారు. అయితే దీనిపైన ఈరోజు కీలక తీర్పు అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలపైన రాష్ట్ర హైకోర్టు బుధవారం సంచలన తీర్పు వెలువరించింది. మూడు నెలల్లోనే అంటే సెప్టెంబర్ ముప్పై తేదీలోపు ఎన్నికలు నిర్వహించాలని జస్టిస్ టి మాధవి దేవి తీర్పు వెలువరించి ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల సంఘానికి ప్రభుత్వానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఈసీ అభ్యర్థులకు హైకోర్టు అంగీకారం. అయితే ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల కమిషన్ అరవై రోజుల సమయం కోరగా ఈసీ అభ్యర్థన మేరకు హైకోర్టు అంగీకారం తెలిపింది. అలాగే రిజర్వేషన్లు పూర్తి చేసేందుకు ప్రభుత్వం ముప్పై రోజుల సమయం కోరగా ప్రభుత్వ విజ్ఞప్తి కూడా కోర్టు అయితే అంగీకరించిందనమాట. గత ఏడాది జనవరితో స్థానిక పాలక వర్గాల గడువు ముగిసింది. అయినప్పటికీ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోవడాన్ని పలువురు మాజీ సర్పంచ్లు సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ పైన సోమవారం విచారణ చేపట్టిందనమాట. సో పాత వారినన్నా అలాగే కంటిన్యూ చేయండి, లేదంటే కొత్త వారికన్నా అవకాశం అయితే కల్పించండి అనే విధంగా హైకోర్టు ప్రభుత్వాన్ని గతంలో తెలియజేయడం. ఎందుకంటే కేంద్రం నుంచి రావాల్సినటువంటి పదిహేను వందల కోట్ల రూపాయలు అలాగే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో ఏదైతే స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీ సంబంధించి సర్పంచ్ పదవి కాలం చాలా రోజులు అవుతుంది. ఈ తరుణంలోనే ఇప్పుడు అప్పుడు అనే విధంగా మనకు ఇటీవల కాలంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి జూలై చివరి వారం లేదంటే జూన్ చివరి వారం నుంచి జూలై చివరి వారం లోపు, హైకోర్టు మాత్రం మూడు నెలల గడువు అయితే ఇచ్చింది. ఈ లోపు ఎప్పుడైనా కూడా ఎలక్షన్లు అయితే ఉండే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు అన్ని పార్టీలు.